మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. ఇక తిరువూరు అయితే వచ్చేసాము. ఎక్కువ శాతం పిల్లలకి తిరువూరులోనే మమ్మీ డాడీ అనే షాప్లో తీసుకుంటాము. ఇక మమ్మల్ని షాప్ దగ్గర దింపేసి ఆయన గారేమో మోటార్ ఒకటి రిపేర్కి వచ్చిందంట, వైర్ కోసం వైర్ తేటానికి వెళ్ళారు. ఆయన వైర్ కూడా ఈ తిరువూరులోనే తీసుకొస్తారు. వైరే కాదు, కరెంటుకు సంబంధించిన సామాను ఏమైనా తిరువూరులోనే తీసుకుంటారు. ఇక మేమిద్దరం షాప్లోకి వెళ్ళిపోయాము.
అయితే పండోడికి ఓ మరిన్ని టీ షర్ట్లు పాయింట్లు తీసుకుందామని అయితే రాలేదు. తనకి ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, హుడీ.
అలాగే జీన్సుల్లో వైట్ the jeans తీసుకోవాలని తనకి బాగా కోరిక. కానీ మేము ఎన్నోసార్లు వస్తున్నాం కానీ మాకు ఆ వైట్ పాయింట్లు అయితే దొరకట్లేదు. ఇప్పుడు కూడా దొరకలేదు, ఏవో చూస్తుంది. ఇక పాయింట్ రేట్ చూసారా, పదహారు వందలు ఉందండి. ఆడపిల్లల డ్రెస్ అయితే చక్కగా పదహారు వందలకి డ్రెస్ వచ్చేసేది. కానీ మా మామయ్య గారికి తను ఇలా ఉండటమే ఇష్టం. మామయ్య గారు లేకపోయినా కానీ మేము అలానే ఫాలో అవుతున్నాం. ఇక మా వారి కోసమని టీ షర్ట్లు చూస్తున్నాను. ఏం తీసుకున్నాను.